మొదటగా హాముతో మొదలు పెడదాం. హాము ఆ విషయాన్ని అక్కడ చూచినప్పుడు, తన తండ్రి వస్త్రహీనుడిగా ఉన్నప్పుడు బట్టలు కప్పాలి కదా. తండ్రి వివస్త్రగా ఉన్నప్పుడు, తండ్రి వస్త్రహీనుడిగా పండుకునినప్పుడు ఇతడు వస్త్రాలు కప్పాలి కదా. ఎందుకంటే పొరపాటున తన భార్య రావచ్చు, వారి వదిన గారు రావచ్చు, ఎవరైనా సరే అక్కడ వచ్చే అవకాశం ఉంది. అది చూచారంటే వారికి మర్యాద దెబ్బతిని వారిద్దరి మధ్య ఉన్న ఆ మామ ఆ కూతురు లేకపోతే ఆ మంచి ఆ సంబంధ బాంధవ్యాలు దెబ్బతింటాయి కదా. మరి ఆ వ్యక్తి ఏం చేయాలి? వస్త్రాలు కప్పాలి. కానీ అక్కడ వస్త్రాలు కప్పకుండా ఆ సంగతి వెళ్ళి మరి ఒకరికి చెబుతూ ఉన్నాడు. ఈ మాటలు ఆలకిస్తున్న వారులరా, మనం ఎప్పుడు కూడా ఒకరి మానమును కప్పేవారంగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఒకరి అవమానాన్ని దాచేవారంగా ఉండాలి. ఇది అందరికీ చెప్పడంలో ఉన్న ఆనందం దాయడంలో మనము వెతుకునే వారముగా మనందరం ఉండాలి. యోసేపు దగ్గరకి కొందరు వచ్చారు. ఏవయ్యా, ఈ విషయం తెలిసిందా? ఏ విషయం అండి? అదే నీ భార్య గర్భవతి అయిందన్న సంగతి తెలిసిందా? ధర్మశాస్త్రం దేశ ప్రకారంగా యోసేపు చాలా నీతిమంతుడు. మరి అదే నీతిమంతుడు ఏం చేయాలంటే రాళ్ళిచ్చుకుని కొట్టించాలి. ఎందుకంటే తను నీతిమంతుడు కదా. అయ్యో, ఇతను ఎంత నీతిమంతుడో, పాపమును ఓర్వలేని తన కన్నులు కొట్టేశాయి, రాళ్లతో కొట్టి చంపేశాయి, ఇతడు ఎంతడు రోషగాడో అని ప్రజలందరూ చెప్పుకోవడానికి అవకాశం ఉంది. కానీ తన భార్య అయినా తనకు ప్రదానము చేయబడిన మరియను అవమానపరచనల్లకూడదు అనుకున్నాడు. అందుకే బైబిల్లో తన భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి అని వ్రాయబడి ఉంది. ఈ మాటలు ఆలకిస్తున్న వాళ్ళరా, ఇప్పుడు హాము ఎవరు? ఒకరి అవమానమును బయట పెడుతున్న అవినీతిమంతుడు. మరి యోసేపు ఎవరు? ఒకరి అవమానమును దాస్తున్న నీతిమంతుడు. పరిశుద్ధ గ్రంథంలో క్రొత్త నిబంధనలు, పాత నిబంధనలు యోసేపు కూడా అదే పని చేస్తున్నాడు. అయ్యా, నమ్మకస్తుడు కదా, నీవేనా నా భార్య మీద చేయి వేసిందంటే, అయ్యా నేను చేయి వేయలేదండి, ఆవిడే ఇలా చేశారండి, పనులను అడగండి మీరు, నా పనులు నా సాక్ష్యం చెబుతారండి, నా ప్రవర్తనకి సాక్ష్యం అండి అని యోసేపు కనీసం వాదించి కనుకుండుంటే పోతీఫరు ఖచ్చితంగా నమ్మేవాడే. కానీ ఆ పోతీఫరు యొక్క భార్యను ఏమాత్రం అవమానపరచనల్లకూడదు అని యోసేపు అనుకున్నాడు. ఈ మాటలు ఆలకిస్తున్న ప్రియమైన దైవ జనాంగమా, do we have such a wonderful character? అలాంటి అద్భుతమైన వ్యక్తిత్వం మనకుందా? ఒకరిని అవమానపరచనలని గుణం మనకుందా? లేక ఒకరిని అవమానపరుస్తున్నామా? వారి